శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. నీవు నీ కుటుంబం కోసం, నీ కోసం సంతోషంగా జీవించాలనుకుంటున్నావా? మద్యపానం. ఈ మద్యపానం ఓ వ్యసనం. దాని బారి నుండి బయటపడు. మద్యపానం ఒక అలవాటుగా మొదలవుతుంది, సరదాగా మొదలవుతుంది. ఈ సరదాగా మొదలైన వ్యసనం ఈ వ్యసనంగా మారవచ్చు. ఇది ఆరోగ్య, సామాజిక జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. దీనివల్ల మెదడు, గుండె, కాలేయం దెబ్బతినే అవకాశం ఉంది. రక్తపోటు, ఎముకల బలహీనత, శారీరక మానసిక అనారోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. తెలుసు, అందరికీ తెలుసు. కానీ యువత మద్యపానం వైపు ఇప్పుడు మొగ్గు చూపుతూ ఉన్నారు. యువత మేలుకోండి. మీ కుటుంబ సభ్యులు, మీ తల్లిదండ్రులు, మిమ్మల్ని నమ్మి వచ్చిన భార్య బిడ్డలు, వీరందరూ సంతోషంగా ఉండాలంటే ఇలాంటి వ్యసనాలని అలవాటు చేసుకోవద్దు. ఇప్పుడు బాగానే ఉంటుంది, మీకు ఆనందంగానే ఉంటుంది. కానీ కొన్ని రోజులకి ఆ మద్యపానం తాగేవారి శరీరం ఏ తీరుగా మారుతుందో కొందరికి ఒంటికి పడుతుంది. కొంతమంది ఆరోగ్యంగానే ఉంటారు, చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మద్యం సేవించిన వారు అనారోగ్య సమస్యలతో పాటు సామాజికంగా వారికి సమాజంలో విలువనేది ఉండదు. పిల్లలు అభద్రతా భావంతో ఉంటారు. భార్యలో ఓ విరక్తి అనే భావం ఏర్పడుతుంది. ఇక మద్యం సేవించిన వారి తల్లి తండ్రి వాళ్ళ బాధ చెప్పటం వర్ణనాతీతం. ఇన్ని ఇన్ని బాధలకు తను బాధపడుతూ మద్యాన్ని సేవించి ధన నష్టం, ఆ ధన నష్టంతో పాటు మనకి కావాల్సిన గౌరవం కూడా దక్కదు. మద్యం సేవించే వారికి వారి మాటలను ఎవరూ లక్ష్య పెట్టరు. సమాజంలో చూస్తూనే ఉంటున్నారు యువత. అందువలన ఈ మద్యపానం అనే వ్యసనానికి దూరం కండి. మద్యపాన వ్యసనానికి లోనైన వారు మద్యపానం మానేదానికి డాక్టర్ సలహా తీసుకోండి. మంచి ఆహారం తీసుకోండి. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ దృఢ సంకల్పంతో ఎట్లయినా ఈ మద్యపానాన్ని విడిచిపెట్టాలి అనే మనోసంకల్పానికి రండి. అప్పుడు మీరు సంకల్పించుకుంటే మీరు ఏదైనా సాధించగలరు. మద్యపానానికి వ్యసనానికి లోనైన వారు మానసిక బలహీనత వల్ల మానలేకపోతూ ఉంటారు. కానీ మానసికంగా మారాలనే మనోధైర్యాన్ని పెంచుకోండి. నేను ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. ఈ తాగుడు వ్యసనానికి లోనైన వారి కుటుంబం ఎలా ఉంటుందో కళ్ళారా చూసాము. కాబట్టి వారికి విలువనేదే ఉండదు. పిల్లల భవిష్యత్, బంగారు భవిష్యత్ ప్రసాదించాలనుకుంటున్నారా? మీ పిల్లలంటే మీకు ఎంత ఇష్టమో ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది. తండ్రి బాధ్యత, పిల్లల బాధ్యత, పిల్లల రక్షణ తండ్రిపై ఉంటుంది. కాబట్టి మీరు ఈ వ్యసనానికి దూరంగా, ఈ వ్యసనాన్ని దూరంగా తరిమి కొట్టండి. డాక్టర్లు సలహా తీసుకోండి. ఆయుర్వేద డాక్టర్లు మంచి మెడిసిన్స్ ఇస్తారు. ఏ ఆహారం తీసుకుంటే ఈ దురలవాటు నుంచి మానుకోవచ్చో చెబుతారు. చాలా ఉన్నాయి. కానీ మీకు మారాలనే సంకల్పం ముందు మీకు కలగాలి. ఈ తాగిన వ్యక్తి కుటుంబ సభ్యులు ధన నష్టము, పరువు నష్టము ఎన్ని జరుగుతాయో తెలుసా? సమాజంలో వాళ్ళకి ఓ విలువ అంటూ ఉంటుందా? ఉండదు. వ్యసనం వ్యసనంగా మారకూడదు. తాగుతారా సరదా, ఎప్పుడో ఒకప్పుడు సరదాగా తాగితే పర్వాలేదు. కానీ అది వ్యసనంగా మార్చుకోండి, వ్యసనంగా మార్చుకోకండి. ఇప్పటి యువత తెలుసుకోవాల్సిన విషయం. నాకు చేతనైనంత వరకు నేను చెప్పగలుగుతున్నాను. కానీ నాకు బాధ అనిపిస్తుంది. తాగిన వారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ మీద జాలి కానీ కోపం అనేదే ఉండదు. అంతే, ఒకరి మీద మనము జాలి పడే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఎవరైనా సరే కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ వ్యసనానికి పెట్టే ధనానికి చక్కని ఆరోగ్యం, చక్కని ఆహారం వస్తుంది. ఆహారం తీసుకుంటే ఆరోగ్యము వస్తుంది. కాబట్టి ప్రతి కుటుంబంలో ఈ తాగుడు వ్యసనానికి దూరంగా ఉంచేందుకు తల్లిదండ్రులు బాధ్యత తీసుకోండి. పిల్లలకు చెప్పండి, తాగుడుకి, సిగరెట్లు ఈ వ్యసనాలకి దూరంగా ఉండమని తల్లిదండ్రులు చెప్పండి. ఫ్రెండ్స్, చాలా వరకు ఫ్రెండ్స్ కూడా పిల్లల్ని చెడగొడుతూ ఉంటారు. కాలేజీల్లో పిల్లలు తాగేవాడికి దూరంగా ఉండండి. ఎవడు తాగినా ఇతరులకు తాగమని మటుకు చెప్పకండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వ్యాధులు వస్తున్నాయి అని తెలుసు. ఈ వ్యాధుల గురించి బాధపడవద్దు. ముందుగానే మీ ఆరోగ్యాన్ని డాక్టర్ చూపించుకొని మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొని నెమ్మదిగా ఈ అలవాటు నుండి దూరం కండి. అలవాటును మానుకోవటానికి ప్రయత్నించండి.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చాలా వరకు ఈ వ్యసనం బారి నుండి బాధపడిన వారిని చూస్తున్నాము, వారి కుటుంబాలను చూస్తున్నాము, వారి ఆర్థిక పరిస్థితి చూస్తున్నాము. అందువలన ఈ వీడియో చేయాలని ఎప్పటి నుంచో ఉండి చేస్తున్నాను. ఆదరించండి ఆణిముత్యాలను.